ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 మాసాలు కూడా పూర్తిగా వస్తుంది. అంటే 11వ నెలలో, ఇంకా 2 నెలల్లో సంవత్సరం పూర్తి అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి పార్టీలన్నీ కూడా, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన పార్టీలన్నీ కూడా హామీలతో పాటు ప్రత్యేకంగా సూపర్ 6 హామీలు కూడా ఇవ్వడం జరిగింది. పెన్షన్ల పెంపు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇస్తున్న 3000 పెన్షన్ని 4000 చేస్తామని చెప్తూనే, అంతకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రభుత్వం కంటే కూడా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు, ఎక్కువ డబ్బు కూడా ప్రజలకు ఇస్తామని చెప్పి సూపర్ 6 అనే హామీలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ 10 నెలల్లో సూపర్ 6 హామీలో పూర్తిగా కాకపోయినా కొద్దో గొప్ప ఒక గ్యాస్ కనెక్షన్, ఉచిత గ్యాస్ కనెక్షన్లు తప్ప సూపర్ 6లో ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వం ఈ 10 నెలల్లో. కానీ ఈరోజు ఒక ప్రచార ఆర్భాటం, ప్రతి నెల ఏ సమస్య వచ్చినప్పుడు లేకుంటే ప్రతి నెల ప్రజలను వచ్చి డైవర్ట్ చేయడానికి ఒక ప్రచార ఆర్భాటం, దానికి తగిన విధంగా కూడా వేదికలు చేసుకోవడం, చెప్పిన అబద్ధాలు చెప్పుకోకుండా కేవలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేకుండా ఈ రాష్ట్రంలో 10 నెలలు అయిపోయినా, అంటే దాదాపుగా వారికి ఇచ్చిన టైంలో ఒకటి కింద ఐదో భాగం అయిపోయింది మాత్రమే ప్రచారం చేసుకుంటూ కుట్రలు పన్నుతూ ముందుకు పోతున్నాడు తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ, లేకుంటే జిల్లా అభివృద్ధి, అనంతపురం జిల్లా అభివృద్ధి కావచ్చు, ఉమ్మడి జిల్లా అభివృద్ధి కావచ్చు, ఎక్కడ కానీ ఎక్కడ ఒక అడుగు కూడా ముందుకు పడిన వైనం కూడా. సంక్షేమ కార్యక్రమాలు అంటే అవి కూడా ఏం చేయలేకపోయాడు. గ్యాస్ కూడా అరకొరగానే పూర్తిగా ఏదైతే చెప్పాడో అది కూడా పూర్తిగా ఇవ్వలేకపోయాడు ఎక్కడ కానీ. దాంట్లో ఒకటి చేయడం జరిగింది. కానీ ఈరోజు కొత్త కొత్త పదాలు, అదేదో పాత సీసాలో కొత్త సారాను పెట్టినట్లుగా కేవలం కొత్త కొత్త పేర్లతో ఈరోజు ప్రజల ముందుకు వచ్చి ప్రజలను మభ్యపెట్టాలనే ఒక ప్రయత్నం ఈ రాష్ట్రంలో 10 నెలల నుంచి కూడా జరుగుతుంది. నిన్న రామగిరి కావచ్చు, గాంధీ ఏమిది దానికి మనుషుల్ని చంపుకోవడం మళ్ళా పూర్వం మళ్ళా 15-20 ఏళ్ల కిందటిది అప్పుడు తెలుగుదేశం పార్టీలు ఎటువంటి దాన్ని ఆ స్థితికి తేవాలే జిల్లాలో అంతా అసలు చేతులు ఎత్తేసినారు. ఈ పొద్దు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దీనికి ఆన్సర్ జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లాలో జరుగుతున్న అరాచకాలకి ఇవన్నీ కూడా, ఈ జిల్లాలో ఫెయిల్యూర్, నీళ్ళు, మీ బెదిరింపులకు, మీ అరాచకాలకు ఇవేం కొత్తవేం కాదు. ఈ జిల్లాలో మేము చూస్తానేది మీతో మీరు అధికారంలో ఎప్పుడు ఉన్నా కూడా ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. 35-40 సంవత్సరాల నుంచి కూడా ఎవరు భయపడరు. నిన్ననే ప్రూవ్ అయింది ఈ రాష్ట్రంలో 51 మంది అంటే 30 మంది కూడా మళ్ళీ అంతకు గెలిపించుకోవడం కానీ ఏ పరిస్థితుల్లో కూడా కడకు పోలీసు వాళ్ళ ఆఫీసర్లు చెప్పినా పెద్ద పెద్ద అధికారులు చెప్పినా కూడా ఎన్నుకోకుండా చేతులు ఎత్తిన విధానం పార్టీకే. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, జగన్మోహన్ రెడ్డికే మా ఓటు అని చెప్పి ఎత్తిన విధానాన్ని చూసి గ్రహించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు కానీ లీడర్ల యొక్క మనోభావాలు ఇంకా పప్పులు ఉడకవు. ప్రజా సమస్యలపైన కావచ్చు, లేకపోతే మీ అరాచకులపైన కావచ్చు, మీరు పోలీసు వాళ్ళు అందరూ కలిసి వచ్చినా కూడా ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము అందరూ నాయకులు సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ గారి నాయకత్వంలో అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. రేపు నిన్న జరిగిన రామగిరి మండలంలో ఉండే పాపిరెడ్డిపల్లి దానికి కూడా ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా స్వయంగా మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారే మంగళవారం కూడా వస్తున్నాడు ఆ గ్రామాన్ని సందర్శించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడానికి. ఆ కుటుంబమే కాదు, మొన్న మాట్లాడుతూ ఆ కుటుంబంతోనే చెప్పాడు, ప్రతి కార్యకర్తకు కూడా మెసేజ్ ఇచ్చాడు, నేను ఉన్నాం, ఏం లేదు, భయపడితే ఇంకా ఎదుర్కొంటామని చెప్పేసి. దీనికంతా కూడా ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఈ జిల్లాలో జరుగుతున్న పరిణామాలు అన్ని దానిలకు కూడా.